ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
రాష్ట్ర అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని, ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలో అభివృద్ధి పరుగులు తీస్తుందని దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. బొట్లపాలెం శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి తిరునాళ్ల సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం టీడీపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభను సందర్శించి ప్రసంగించారు. రాష్ట్రంలోని ఆర్థిక వనరులను ఉపయోగించుకొని సంపద సృష్టించి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను చంద్రబాబు కల్పిస్తున్నట్లు చెప్పారు. ప్రజా రాజధాని అమరావతి, ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టులు శరవేగంతో పూర్తవుతున్నాయని తెలిపారు. అదేవిధంగా దర్శి నియోజకవర్గంలో చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ సహకారంతో అభివృద్ధి చేస్తానని తెలిపారు. నియోజకవర్గంలోని గ్రామాలలో మౌలిక వసతుల సదుపాయాల కల్పనకు పెద్దపీట వేస్తున్నట్లు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిన పలు పనులను పూర్తి చేస్తున్నట్లు తెలిపారు. తిరునాళ్ల సందర్భంగా దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో C I Ramarao, S I M Murali అరవై మంది సిబ్బందితో బందోబస్తు నిర్వహించారు. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి దంపతులను, మాజీ ఎమ్మెల్యే పాపారావును టీడీపీ నాయకులు, బొట్లపాలెం టీడీపీ కార్యకర్తలు సన్మానించారు. ఈ కార్యక్రమంలో దర్శి నగర panchayat municipal chairman Narapusetti Pichaiah, market yard chairman Daram Nagaveni Subbarao, Telugu యువత అధ్యక్షులు చిన్న, బొట్లపాలెంలోని పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. దర్శి నియోజకవర్గానికి వచ్చినప్పటి నుండి ఇక్కడ ప్రజలందరూ నన్ను మీ అబ్బాయిగా ఎంతో బాగా ఆదరించారు, ఆదరిస్తున్నారు. నేను దర్శి నియోజకవర్గానికి నేను ప్రజలకు సేవ చేసుకోవడానికి వచ్చాను, ప్రజలతో కలిసి ఉండడానికి వచ్చాను. దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదం, అంతేగాని పదవి కోసం రాలేదు. నా రాజకీయ ప్రవేశం ఒక బాధ్యతగా వచ్చాను. నేను ఇక్కడికి వచ్చిన అందరికీ ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. ఎవరు ఎన్ని చేసినా, ఎన్ని మాట్లాడినా దర్శి నియోజకవర్గంలో అభివృద్ధి పనులను అడ్డుకోలేరు, నన్ను ఎవరు ఆపలేరు. నేను ప్రజలతో కలిసి ఉండడానికి ఒక ప్రజా మనిషిగా వచ్చాను. మీ ఇంటి అమ్మాయిగా మీ ముందు నుంచొని మాట్లాడుతున్నాను. దర్శి నియోజకవర్గాన్ని నేను ఒక బాధ్యతగా తీసుకున్నాను. ఎన్నికల సమయంలో కూడా చెప్పాను నేను ఇదే మాట, గెలిచినా ఓడి.
నా పయనం దర్శి ప్రజలతోనే అని, అలాగే ఎంత ఇబ్బందులు గురి చేసినా, ఎన్ని అరాచకాలు జరిగినా అందరూ ఎంతో అండగా ధైర్యంగా నిలబడ్డారు. ముఖ్యంగా మహిళలు. కొన్ని గాయాలు జరిగినా, కొన్ని ప్రత్యర్థులు అడ్డుకున్నా, నా మీద కత్తిదాడి వచ్చినా నాకు ఎంతో అండగా నిలబడ్డారు. అది నేను ఎప్పటికీ గుర్తుంచుకుంటాను. మీకు అది రుణపడి ఉంటాను. మన దేశ ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం మొన్న జరిగిన సంఘటనకు ప్రతీకారంగా చర్య తీసుకొని మొన్న అమరావతిలో మోడీ గారు ఎలా అయితే ఉగ్ర మూకలను ధ్వంసం చేస్తానని చర్య తీసుకున్నారో, ఆయనకు మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఎలా అయితే మద్దతిచ్చారో, నేడు ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్ర ఉగ్రవాదుల మీద వారిని ధ్వంసం చేసే చర్యకి మనమందరం గర్వంగా బాధ్యత తీసుకోవాలి. మన భారత సైన్యానికి మనమందరం అండగా నిలబడాలి. వందే మాతరం, వందే మాతరం. ఇక్కడకు ధన్యవాదాలు.